ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, జీవాధిపతి, నీ జీవము గల నామమునకు స్తోత్రములు. ఇదిగో నీ సన్నిధిలో నిలబడిన యవ్వన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నారు ప్రత్యేక రీతిలో నాయన. వారి బ్రతుకులో నీవు ఎన్నో మేలులు, ఉపకారం, మహోపకారములు చేసావు తండ్రి. కృతజ్ఞతగా తండ్రి వారు నీ నామమునకు నమ్మకంగా జీవించే భాగ్యం మీరు దయచేయండి. వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాను. వారిని దీవించి ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను ఆటంకపరచుకుని నా దగ్గర తీసుకురమ్మని సెలవిచ్చావు. ఇలాంటి వారిదే పరలోక రాజ్యమని మీరు మాట్లాడిన మాటను మీరు జ్ఞాపకం చేసుకొని మీరు మాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారముగా తండ్రి, ఇదిగో వారు వారి బిడ్డలని సన్నిధికి తీసుకొని వచ్చి ఉండగా ఈ చిన్న కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. పరలోకంలో ఉండి ఇప్పుడే నీ దక్షిణ హస్తమును చాపి వీరిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. వారి చేతి పనిని మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబానికి మీరు తోడుగా, నీడగా, ఆశ్రయముగా ఉండండి. బిడ్డలు ఎదుగుచుండగా జ్ఞానమందు, వయసునందు, ఆరోగ్యమందును తండ్రి వారి వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయండి. మీ దయా కిరీటం వారి మీద ఉదయింపచేసి దైవశక్తుల ప్రభావం నుండి, సైతాను శక్తుల కార్యముల నుండి విడిపించి ప్రభువా, నీ కృపలోను నీ ప్రేమలోను వారిని భద్రపరిచి కాచి కాపాడమని, నీ పరలోక దీవెనలతో వారిని కప్పమని, అలాగే నాయన ఇదిగో చంటి బిడ్డకు ఇప్పుడు ఆహారం తినిపించుచుండగా ఈ భూ సంబంధమైన ఆహారము మొదటిసారిగా ఆ బిడ్డ నోటికి అందించుచూ ఉండగా నీ కృపను విస్తరింపచేసి ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేయమని, ఆహారములను దోషాన్ని తొలగించి ఇదిగో ఈ భూ సంబంధమైన ఆహా-, ఆహారము మేము తినుచున్నాము నాయన. ఈ భూమి రెండు సార్లు శపించబడినది. ఈ శపించబడిన ఈ భూమిలో తీయబడిన ఆహారం మేము తిని మేము తండ్రి ఆరోగ్యము పొందాలి నాయన. దోషమును తొలగించి ఆహారమును మీరు ఆశీర్వదించి దానిలో ఉన్న బలమును బిడ్డ పొందుకుని వర్ధిల్లి ఆరోగ్యవంతులుగా ఎదుగుటకు మీరే సహాయం దయచేయండి. బిడ్డల్ని క్షేమకరమైన హస్తముల కింద భద్రపరిచి కాచి కాపాడి దీవించి ఆశీర్వదించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించి ప్రార్థన చేయుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. హాయ్ దానన్నా, తినేది కానీ ఇక్కడ నుంచి జీడిపప్పు తింటావా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డకి ఆహారం తినిపించండి. బిడ్డ ఆహారం తిని ఆరోగ్యవంతుడు గాక. ఆమేన్. Very good. Daddy పడతాను.